అండ్ ఈరోజు మనం అద్భుతమైన రుచితో 10 మినిట్స్లో రెడీ అయిపోయే కుక్కర్లో ఎగ్ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఎలా రెడీ చేసుకుని పెట్టుకుందాము. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఎగ్స్ను ఫ్రై చేసుకుని తీసుకుని పట్టుకొని పెట్టుకుందాము. బిర్యానీ మసాలా వేసుకుని వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ చీలికలు కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత అందులో సగం తీసుకుని పక్కన పెట్టుకుందాము. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని సాఫ్ట్గా మగ్గిన తర్వాత హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత అర స్పూన్ పసుపు, స్పూన్ కారం కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత ఇందులో ఓల్ బిర్యానీ మసాలా కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత కస్తూరి మేతి, కొత్తిమీరము, పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకుని రుచి తగ్గ సాల్ట్ చెక్ చేసుకుని గ్లాసు బియ్యం కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి, మనం వేయించుకున్న ఎగ్స్ కూడా వేసుకుని కలుపుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వేయించుకుని ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకుని మనం తీసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటే ఎంతో tasty tasty egg biryani ready.